Hi viewers, welcome to our YouTube channel Teju Talks. Hi అండి, పిట్ట కథల మాదిరి భక్తి కథలతో ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. డివోషన్ గురించి చెప్పాలన్న ఆలోచనతో. డివోషన్ని ఇష్టపడే వాళ్ళు, డివోషన్ని ఎంకరేజ్ చేసే వాళ్ళందరూ please support to me. Thank you. దేవి నవరాత్రులు. పూర్వం ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతని పేరు మహిషాసురుడు. మహిషాసురుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకుని వరం పొందాడు. నేను ఒక స్త్రీ చేతిలో తప్ప ఇంకెవరి చేతిలోనూ మరణించకూడదు అని వరం పొందాడు. అయితే మహిషాసురుడు ఆ వరం వలన అహంకారంతో దేవతలపై యుద్ధం చేసి ఇంద్రలోకాన్ని ఆక్రమించాడు. దేవతలందరూ మహిషాసురుని చేతిలో పరాజితులై ప్రాణభయంతో తమ బాధను చెప్పుకునుటకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దగ్గరకు వెళ్ళి శరణు కోరారు. అప్పుడు త్రిమూర్తులు అయినటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి తమ శక్తినంతటినీ కలిపి ఒక స్త్రీ దేవతను సృష్టించారు. ఆమె Durgadevi. దుర్గాదేవికి విష్ణు భగవానుడు తన చక్రాన్ని, మహాశివుడు త్రిశూలాన్ని, వాయుదేవుడు ధ్వజాన్ని, అగ్నిదేవుడు శక్తివంతమైన ఆయుధం, హిమవంతుడు సింహాన్ని వాహనంగా దుర్గాదేవికి ఇచ్చారు. అప్పుడు దుర్గాదేవి సింహవాహనంపై ఎక్కి మహిషాసురుడితో యుద్ధం చేయడానికి యుద్ధభూమిలోకి అడుగుపెట్టింది. తొమ్మిది రోజుల పాటు మహిషాసురుడు తన రాక్షస సైన్యంతో భీకర యుద్ధం చేసి పదవ రోజు మహిషాసురుడిని వధించింది. అందుకే దుర్గాదేవిని మహిషాసురమర్దిని అని అంటారు. ఈ విషయాన్ని గుర్తుంచుకొనుటకు తొమ్మిది రోజుల పాటు దేవీ నవరాత్రులు జరుపుకొని అమ్మవారికి అంకితం చేసి పదవ రోజు విజయదశమి ఉత్సవం జరుపుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.